హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏంటంటే అన్నీ ఉండాలన్నట్లు శని అంటారు చూడండి, ఆ టైప్ అయిపోయింది. ఎందుకంటే పూజ చేసుకుంటున్నా, నాకుండా దాంట్లోనే దేవుణ్ణి అలంకరించుకుంటున్నా, అంతా బాగానే ఉంది. ఎందుకో మరి నాకు తెలియదు కానీ మనశ్శాంతి లేదు ఫ్రెండ్స్. అసలు మనసు కుదుట అనేది ఉండలేదు, దేనివల్ల తెలియదు. నేను ఉండే వేరేని బట్టి అంటారా, లేకపోతే ఏంటి అసలుకి ఏందనేది కూడా నాకే తెలియట్లేదు. అందువల్ల ఏంటంటే నేను ఫుల్ వీడియో తీసి పెట్టలేకపోతున్నాను. మనసు ఎందుకో దిగులు దిగులుగా అసలు అదొక రకంగా ఉంటుంది. ఏమన్నా మొగుడు తాగొచ్చి కొట్టే మొగుడు కాదు, హింస పెట్టే భర్త కాదు, పిల్లోడు వల్ల దిగులు అనుకుంటే అది లేదు, అత్త మామ ఈడ్చి తన్నేది లేదు, ఏమీ లేదు. అలాగని చెప్పేసి మనకేందో కోట్లకు పడగెత్తిన వాళ్ళమే కాదు, అలాగని చెప్పేసి అని కూటికి బిహారీతనము కాదు. ఉండా దాంట్లోనే హ్యాపీగా చిన్న కాపురం చిన్న కుటుంబం అనే టైప్లో ఉంటుంది. కానీ ఎందుకో తెలియదు, అస్సలు అస్సలు అంటే అస్సలు మనశ్శాంతి అనేదే లేదు. గొడవలు మరి ఎందుకు ఇలా అవుతుందనేది నాకు తెలియదు ఫ్రెండ్స్. చాలామంది కొంతమంది అసలు ఎందుకు ఇలా అవుతుందనేది పూజారులకి వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గరికి వెళ్ళి తిరుగుతుంటారు కదా, అలా నేను కూడా వెళ్ళాను. నేను కూడా గుళ్ళో అమ్మవారిని మీ అందరికీ తెలుసు, ఖచ్చితంగా నేను అడుగుతానని చెప్పేసి అని అమ్మవారి దగ్గరికి వెళ్ళి అడిగాను. తర్వాత ఒక సిద్ధాంతి అడిగిచ్చాను. అడిగితే ఏమన్నాడంటే, అమ్మ నరదిష్టి ఎక్కువగా ఉంది, అందువల్ల మీకు అట్టుంది అని చెప్పేసి అని అన్నాడు. సరే ఏం చేయాలని చెప్పేసి అని దానికి అడిగితే ఏం చెప్పాడంటే, ఉదయాన్నే 5 గంటలకల్లా నువ్వు దీపం పెట్టేసుకోవాలి, ఉదయం సాయంత్రం డైలీ నువ్వు దీపం వేసుకోవాలి అని చెప్పేసి అన్నాడు. కొన్ని రోజులు చేసేట బాగానే ఉంది. కానీ ఇంట్లో ఉండే వాళ్ళకైతే అది సెట్ అవుతుంది, కానీ బయట పనులకి వెళ్ళే వాళ్ళకి ఎక్కడ కుదిరిద్ది ఫ్రెండ్స్, కుదరదు కదా. అందుకని చెప్పేసి అని ఇంకా నాకు కుదరలేదు, ఇక నేను దాన్ని వదిలేసాను అనమాట. అసలు మనశ్శాంతి అనేది లేదు. తినటానికి ఉంది, ఉండటానికి ఉంది. నాకు ఇది సొంత ఇల్లే, అద్దిల్లు కాదు. కాకపోతే బెడ్రూమ్లు అట్టలేవు కానీ హౌస్ అంతా పొడుగ్గా ఉంటుంది అంతే. కానీ ఎందుకో తెలియదు అస్సలు మనశ్శాంతి లేదు, ప్రశాంతంగా పూజ చేసుకోలేకపోతున్నా. పొద్దున్నే లెగిస్తే మళ్ళీ చెప్తే మళ్ళీ ఏమనుకుంటారు, గొడవలు. పొద్దున్నే లెగిస్తే మనశ్శాంతిగా పూజ చేసుకోవటానికి ఉండదు. ఏ ఇంట్లోనైనా గొణుగుడు అనేది ఉండదు ఫ్రెండ్స్. గొనుగుడు అనేది ఉంటే ఆ ఇల్లు ఎక్కి రాదు. మనం బాగుండాలి, మన చుట్టుపక్కల వాళ్ళు కూడా బాగుండాలంటే ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ ఉంటే బాగుంటుంది. కానీ అసలు గొనుగుడు పొద్దున్న లేచిన కాడి నుంచి అలా ఉంటే ఇంట్లో అనేది అసలు బాగుండదు.
నాకు అది ఇదవుతుంది. చూస్తున్నా, నాకు శనేశ్వరుడు నెత్తినే కూర్చున్నాడు, దిగట్లేదు, ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు అనమాట. ఇంతకుముందు ఏంటంటే మీ అందరికీ తెలుసు కదా, నేను మా బాబు ఒకసారి ఉన్నాము, మా హస్బెండ్ వచ్చి ఒకసారి ఉన్నాడు. అందువల్ల ఏంటంటే నేను అక్కడ ఉంటే పాపం మా ఆయన ఏం చేస్తున్నాడో, తిన్నాడో లేదో ఈ పూట అని ఒక దిగులు. సరే మా ఆయన దగ్గర ఉంటే బిడ్డ దూరంగా ఉన్నాడు కదా, పాపం మా ఆయన నా బిడ్డ తిన్నాడో లేదో, ఏం చేస్తున్నాడో ఒకరిని అడగలేడు కదా. ఇప్పుడు మన ఇంట్లో ఉన్నంత స్వతంత్రం ఒకళ్ళ ఇంట్లో ఉంటే స్వతంత్రం ఉండదు కదా. నా బిడ్డ తిన్నాడో లేదో, పెట్టారో లేదో అని అదొక దిగులు. సరే పిల్లోడు నేను కలిసి ఉంటే ఒంటరిగా మళ్ళీ మా ఆయన, అయ్యో మా ఆయన తిన్నాడో లేదో, ఉంటే ఏదో ఒకటి మన చేతి వంట తింటా ఉండేవాడు, బయట ఫుడ్ తక్కువ కదా, పాపం తిన్నాడో లేదో అదొక దిగులు. అట్టుండి ఉండలేక మా కర్మగాలి మళ్ళీ వచ్చాము ఇక్కడికి, సొంత ఊరికి వచ్చామన్నమాట. ఇప్పుడు అసలు నాకు ఎందుకు వచ్చానురా బాబు అనిపిస్తుంది, మనశ్శాంతి లేదు, ఎందుకు వచ్చానా అని. ఒకటే నిర్ణయం తీసుకుంటున్నాను ఫ్రెండ్స్, ఉంటే ముగ్గురం ఒకసారి ఉండాలి, అది ఎంత దూరమైనా పోయినా కానీ. ఈ టెన్షన్లో ఇక్కడ నేను బిడ్డ దగ్గర ఉంటే హస్బెండ్ ఏం చేస్తున్నాడని, హస్బెండ్ దగ్గర ఉంటే బిడ్డ ఏం చేస్తున్నాడని ఈ టెన్షన్ లేకుండా ఒక పూట తిన్నా చాలు, ఒక పూట తిన్నా పచ్చడి వేసుకొని తిన్నా ముగ్గురు ఒకసారి ఉండాలి అని అనుకుంటున్నాను. అక్కడ ఒకళ్ళు అక్కడ ఒకళ్ళు. ఇప్పుడు మా వారికి జాబు, ఈ జాబు వదిలిపెట్టి మా దగ్గరికి అక్కడికి రాలేడు. అక్కడ మా అబ్బాయికి అక్కడ వాడు చదువుకుంటానే జాబ్ చేస్తున్నాడు, వాడు అక్కడ వదిలిపెట్టి ఇక్కడికి రాలేడు. నేనున్నానంటే ఎక్కడున్నా నా పని తిరగటమే పని వాళ్ళ మీద. సరే నాదంటే ఎట్నో కట్ట అగసాట్లు పడుతున్నాను అనుకో, వీళ్ళిద్దరిది. అందుకని వాళ్ళ జాబులు మానుకొనైనా సరే ఈసారి ఏదన్నా పెట్టుకున్నా, ఏదన్నా వ్యాపారంగా పెట్టుకున్నా ముగ్గురమైనా ఒకసారి ఉండాలి అని చెప్పేసి అని గట్టిగా నిర్ణయించుకుంటున్నాము. ఎందుకంటే మనం ఎంత సంపాదించి ఎంత ఇది చేసినా ప్రశాంతంగా ఒక ముద్ద తింటే అది చాలా ఇదనమాట. మనం ఎంత సంపాదించినా ప్రశాంతంగా లేనప్పుడు తగాదాలు, గొడవలు, అసలు చిరాకు వస్తూ ఉంటే మైండ్ అనేది పనిచేయదు. అది మనకు కూడా దరిద్రమే. మనశ్శాంతిగా పూజ చేసుకోలేము, మనశ్శాంతిగా ఉండలేము. ఏందో అంత చికాకు చికాకుగా ఉంది ఫ్రెండ్స్ మనసంతా. నేను మీకు వీడియో పెట్టడానికి కుదరట్లేదనమాట. ఇక డైలీ పెట్టాలి అని అనుకుంటున్నాను. ఏ రోజుకి ఆ రోజే డైలీ పెట్టాలి, వీడియో పెట్టాలి పెట్టాలనుకుంటున్నాను, కానీ పెట్టలేకపోతున్నా. ఈ టెన్షన్ వల్ల, ఈ తలనొప్పి వల్ల ఏంటా అసలు అని చెప్పేసి అని. డ్యూటీ పోతే 4 గంటలకు లేచి నేను ఇంట్లో పని చేసుకుని వెళ్ళేదాన్ని. ఇప్పుడు 7 గంటలకు 8 గంటలకు లెగుస్తున్నా. అసలు రేతి నిద్ర పట్టట్లేదు కొనుక్కుంటే.
చికాగ్గా అసలు ఎంత బాధగా ఉందంటే ఎవరితో చెప్పుకుంటే నా బాధ తీరిపోద్దా అని అనిపిస్తుంది. ఎవరితో చెప్పుకున్నా ఎవరైనా తీర్చేది కాదు. అది ఒక దేవుడితో చెప్పుకుంటేనే ఆ దేవుడే మన మొర ఆలకిచ్చి మన మొర అనేది ఆలకిస్తే తీరుస్తాడు అంతే, లేకపోతే లేదు. నా బాధ అనేది నేను ఆ దేవుడికే చెప్పుకుంటున్నా, ఓ దారన్నా చూపినా ఈ మధ్య లేకుండా వెళ్ళిపోతాం, ప్రశాంతంగా ఉంటాము, మిమ్మల్ని తలుచుకుంటా అని చెప్పేసి అని. అసలు మైండ్ అనేది పని చేయట్లేదు ఫ్రెండ్స్. ఎందుకో మా నాన్న ఇంటికే కావాలా బాధపడింది అని చెప్పేసి అని. ఇప్పుడు ఎవరినైనా ఒక మనిషిని మన ఇంట్లో వాళ్ళైనా బయట వాళ్ళైనా ఈ పని చేయొద్దమ్మా అంటే నేను అదే పని చేస్తానని అంత నెత్తి మీద తెచ్చిపెట్టుకున్న తర్వాత ఇప్పుడేం చేయలేమని పక్కన వాళ్ళని బాధ పెట్టడం తప్పితే ఏం లేదు. అది నాకు తెలిసింది ఏంటంటే ఒకటే ఫ్రెండ్స్, వాళ్ళు సుఖంగా ఉండలేరు, పక్కన వాళ్ళని సుఖంగా ఉండనీయలేరు. అది ఎందుకని చెప్పేసి అని వద్దు బాబోయ్, కొద్దిగా దూరంగా ఉంటే ప్రశాంతంగా అయినా ఉండొచ్చు, ఇది చూస్తూ ఉండలేము అని అనిపిస్తుంది అనమాట. సరే చూడాలి ఎట్టయితే అట్ట అనుకుంటున్నాము, ఎట్టయితే ఈసారి అయితే ఖచ్చితంగా గట్టిగా నిర్ణయం తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. అసలుకి మధ్యలోకే రాకూడదు, మా సొంత టైప్ అసలు కన్నెత్తి చూడకూడదు అనిపిస్తుంది, రాకూడదు అనిపిస్తుంది. ఊళ్ళో ప్రాబ్లం ఏం లేదు నాకు, మళ్ళీ ఊళ్ళో చాలా హ్యాపీగా నన్ను బాగానే పలకరిస్తారు, మంచి పేరే ఉంది ఊళ్ళో, అదేం లేదు. కానీ కాకపోతే ఏంటంటే మా కుటుంబంలోనే అంతేగాని బయట వాళ్ళది ఏమీ లేదు అసలు. చాలా మంచిగానే ఉంటారు, చాలా బాగానే. కొంతమంది అంటారు నీకేందమ్మాయి వాళ్ళు తగువాడుకుంటే ఏమైంది ఏదైంది, నీ బతుకు నువ్వు చేసుకో. ఏం చేసుకుంటాం ఫ్రెండ్స్ మనకి ఇప్పుడు పొద్దున్నే లేచిన కాడి నుంచి మళ్ళీ చెప్తే ఏందో చెప్పకపోతే ఏందో. పొద్దున్నే లేచి దీపం పెట్టుకుందామన్నా ఇప్పుడు మనం మనశ్శాంతిగా పూజ చేసుకోవాలనుకుంటాం. ఈ చెవు అంటే వీ అని అంటుంటే ఏం పూజ చేసుకుంటాం? మనశ్శాంతిగా దీపం పెట్టుకోలేము, మనశ్శాంతిగా ఉండలేము. అసలు ఎట్టుందంటే మామూలుగా లేదనమాట. అది ఇంకా అది చెప్పుకున్నది తీరేది కాదు, ఏమీ లేదు. కొన్ని రోజుల దాకా ఏదో దూరంగా ఉంటేనే మంచిది అని అనిపిస్తుంది. చూడాలి, ఇంకా అంతకుమించి చేయగలిగింది ఏమీ లేదు. ప్రశాంతంగా దూరానికి వెళ్ళి ప్రశాంతంగా బతకటం నయ్యం. ఇక్కడ ఉండి ఈ తలనొప్పులు ఇవన్నీ భరాయించే కన్నా నేనైతే అదే అనుకుంటున్నా. చూడాలి ఎట్టుంటుందో. అందుకని నేను ఫుల్ వీడియో తీయలేకపోతున్నాను అనమాట. ఇప్పుడు మీకు వీడియో తీసి పెట్టాలన్నా నేను పక్కన వాళ్ళ మాటలు వినిపించకూడదు మీకు, అర్థమైందా? నా వాయిసే వినిపించాలి, పక్కన వాళ్ళు బూతులు మాట్లాడుకునేవి అవి వినిపించకూడదు కదా మీకు. అవి వినిపిస్తే ఇంక అసలు నేను వీడియో నేనేం చెప్పాలనుకుంటున్నానో మీకు అర్థం కాదు కదా. అందుకని చెప్పేసి నేను వీడియో తీయట్లేదు ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే మనసు బాగా భారంగా ఉంది. గుడికి వెళ్ళాలి అనుకుంటున్నాము. నాకు ఇష్టమైన గుడికేనమాట వెళ్ళాలి అనుకుంటున్నాము. చూడాలి, ఎందుకంటే ఇది 3 రోజుల నుంచి వాయిదా పడతానే ఉంది. మరి రేపైనా అయిద్దో కాదో తెలియదు. ఖచ్చితంగా రేపైతే గట్టిగా వెళ్ళాలి అని నిర్ణయించుకున్నాము. వెళ్ళే పనికైతే నేను ఖచ్చితంగా మీకు వీడియో తీసి పెడతాను. అది ఎక్కడ ఏంటని నేను మాత్రం మీకు చెప్తాను, చెప్పకుండా ఉండను. ఎందుకంటే నా ఫ్యామిలీ అంతా మీరే కాబట్టి. కష్టాల్లో సుఖాల్లో నిజంగా నేను చెప్తున్నాను ఫ్రెండ్స్. ఒక యూట్యూబ్ అంటే కొంతమంది చెప్తున్నారు యూట్యూబ్ ఛానల్ పెట్టుకోమాకండి వేస్ట్ అట్టా ఇట్టని. కానీ యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంటే ముందు డబ్బులు వచ్చేది రాంది పక్కన పెట్టేస్తే మన కష్ట సుఖాలు చెప్పుకోవడానికి కొద్దిగా మనకి ఉండారు అండగా అనే ధైర్యం మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ డబ్బుల విషయం పక్కన పెట్టండి, అవి వస్తాయో రావో. నేను సంవత్సరం అవుతుంది వీడియో పెట్టి, కనీసం 1000 మంది కూడా నాకు సబ్స్క్రైబ్ కాలేదు, 742 మందో ఏమయ్యారు. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, అది తప్పు నాదే, వేరే వాళ్ళదిగా తప్పు నాదే. నేను డైలీ వీడియో పెట్టలేదు, వారానికి ఒకటో ఏమో అట్ట పెడుతున్నా. డైలీ వీడియో పెడితే ఇప్పుడు నాకు యూట్యూబ్ నుంచి శాలరీ కూడా వచ్చేదే. కాకపోతే నేను నాకు చేసుకునే వర్క్ ఉంది, అది చూసుకోవాలి. సరే ఇంటి దగ్గర ఉన్నప్పుడు తీసి పెట్టాలి వీడియో అనుకున్నా, ఇహ ఈ గొడవలే సరిపోతున్నాయి. అందుకని చెప్పేసి అని నేను వీడియో మీకు తీసి పెట్టలేకపోతున్నాను అనమాట. అంతే కారణం, ఇంకేం లేదు. నేను గట్టిగా ట్రై చేస్తున్నాను ఫ్రెండ్స్, డైలీ వీడియో పెట్టాలి, నేను చేసే రొటేషన్, నేను ఏమేమి వర్క్ చేస్తాను ఏంటనేది మొత్తం పెట్టాలి అని, కానీ పెట్టలేకపోతున్నాను అనమాట. ఇదేనమాట, అందువల్ల నేను వీడియో పెట్టలేకపోతున్నా. ఇంకోటి ఏంటంటే మన స్టోరీలు చాలా ఉన్నాయి. చాలామంది నాకు ఇన్స్టా బాక్స్లోకి వచ్చేసి, ఇన్స్టాగ్రామ్లోకి వచ్చేసి ప్రైవేట్గా అక్క చెప్పక్క చెప్పక్క అంటున్నారు. కొంతమంది యూట్యూబ్లో నాకు తెలిసిన ఫ్రెండ్స్ అయితే ఫోన్లు చేసి అడుగుతున్నారు, చెప్పు బాగున్నాయి వీడియోలు బాగా పోయేటప్పుడు నువ్వు చెప్పవేంది అని. ఏం చేసేది, ఇంక ఇదే గొడవ. నేను మాట్లాడటానికి ముందు నా మాటల కన్నా పక్కన వాళ్ళ మాటలు తగాదులు అవి ఎక్కువగా వస్తున్నాయి. అందుకని చెప్పేసి నేను వీడియో పెట్టట్లేదు ఫ్రెండ్స్, సరేనా? ఖచ్చితంగా అనుకుంటున్నాను పెడతాను అని చెప్పేసి అని. పెట్టినప్పుడు మీకు అర్థమైద్ది అనమాట. ఇంకా అంతకుమించి ఇంకేం చేయలేను, అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా వీడియో అయితే పెడతాను, సరేనా? Okay, bye.